హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులు అవుతుందండి ఫుల్ వీడియో పెట్టక. కొత్త వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇంకా ఈ బ్లాగ్ ఎలా ఉందనేది ఇంకా ఉదయాన్నే లేచి పనులన్నీ చేసి, ఇంకా వంట చేసి, పూజ చేసి, పిల్లలకి బ్లాక్స్ కూడా అన్నీ కట్టేశానండి.
కామెంట్ చేయండి, అందరూ లైక్ కొట్టండి.
పిల్లలు కూడా స్కూల్కి రెడీ అయిపోయారు, చూసారు కదండి. ఇంకా ఉదయాన్నే పూజ కూడా పూర్తయిందండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కరెంట్ లేదండి, అందుకే చీకటిగా ఉంది. పిల్లలని అయితే స్కూల్కి అయితే తీసుకెళ్ళాలి ఇప్పుడు. మీరందరూ సపోర్ట్ చేస్తే వీడియోస్ తీస్తూ పెడతానండి. పిల్లలు స్కూల్కి వెళ్ళే వరకు హడావిడి ఉంటుందండి. గాలి అయితే ఫుల్గా పెడుతుందండి, చూడండి మస్తు గాలి వస్తుంది, చల్లగా ఉంది.
చూడండి చల్లని వాతావరణం. ఇదైతే మా ఇల్లు అండి, కడుతున్నారు, ఇంకా కంప్లీట్ కాలేదు. మెయిన్ రోడ్ అయితే వచ్చేసిందండి. ఇక్కడ వరకు అయితే తోలేసానండి, ఇక్కడ నుంచి వెళ్ళిపోతారు. కొంచెం ముందుకెళ్తే స్కూల్ ఉంది. బాయ్, జాగ్రత్త. దగ్గరలోనే శివాలయం టెంపుల్ కూడా ఉందండి, చూడండి. తిరిగి ఇంటికైతే బయలుదేరుతున్నానండి. నుండి మా ఇల్లు కనిపిస్తుందండి. ఈ ఇల్లు పక్కనే మా ఇల్లు ఉంటుంది. కొంచెం ఇల్లు అడ్డం ఉంది, మధ్యలో గ్యాప్లో నుంచి కనిపిస్తుంది చూడండి కొంచెం, అదే మా ఇల్లు, రోడ్డుకు దగ్గరలోనే ఉంది.
ఇటు సైడ్ అయితే ఇప్పుడు ఇప్పుడు ఇల్లు అయితే కడుతున్నారండి అందరూ.
చూడండి అదే మా ఇల్లు కనిపిస్తుంది.
ఇప్పుడే ఇంటికైతే వచ్చేసానండి. ఇప్పుడైతే ఇంకా మిగతా పనులు అయితే చాలా ఉన్నాయి.
గిన్నెలు ఉన్నాయి, కడిగేసేయాలి. కర్రీ అయితే ఆలుగడ్డ టమాటా కర్రీ చేసానండి. రైస్ పెట్టేసిన.
బట్టలు ఉన్నాయి, పిండాలి, గిన్నెలు కడిగేసి.
చాయ్ పెట్టుకున్నానండి కొంచెం అయితే.
చాయ్ తాగుతున్నా. చాయ్ తాగేసి మిగతా పనులు అయితే చేయాలండి.
గిన్నెలు అయితే కడిగేసానండి. బట్టలు కూడా పిండేసి ఆరేసాను. గాలి మాత్రం ఫుల్ పెడుతుందండి చూడండి. పిల్లలైతే స్కూల్కి వెళ్ళారు కదండి, ఇల్లంతా సైలెంట్గా ఉంది. పొద్దునైతే అల్లరల్లరి హడావిడి హడావిడి ఉంటుంది. ఇప్పుడైతే కొంచెం పులుసు అయితే చేస్తానండి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి ఇట్లా కట్ చేస్తున్నా. అందరూ లైక్ కొట్టండి. లైక్ కొడితే వేరే వాళ్ళకి వెళ్తుందండి వీడియో. ఎలా ఉందనేది కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. కామెంట్స్ కూడా ఎవరు చేయట్లేదు. ఎలా ఉంది బ్లాగ్ అనేది కామెంట్ చేయండి. పచ్చి పులుసుకి అయితే తాలింపు అయితే పెట్టేశాను చూడండి. ఇంకా పోపు అయితే పులుసు అయితే వేసేసాను. పులుసు అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ మాత్రం బాగుంటుంది ఈ విధంగా చేసుకుంటే.
పులుసు అయితే పోపు చేశానండి.
ఉదయం అయితే పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అయితే ఏం చేయలేనండి, అన్నమే తినేసారు వాళ్ళు. ఇప్పుడైతే నేనైతే భోజనం అయితే చేయనండి, మధ్యాహ్నం చేస్తాను. ఈ వ్లాగ్ అయితే ఇంతేనండి. లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, అందరూ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని అయితే. వెళ్ళొస్తానండి, బాయ్ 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 అండి అందరికీ.